ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఈరోజు శ్రీనివాస శతకములోని కొన్ని పద్యాలు భావములు తెలుసుకుందాము. ప్రాణికోటి ఎదల భక్తి విశ్వాసాలు పువ్వుల వల వెరిసి జీవనములా పరిమళించుచుండు ప్రతిదినమవనిలో శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, లోకం నందలి జీవులందరి మనస్సులలో భక్తి విశ్వాసములు పువ్వుల వలె వికసించి వారి జీవితములనడి వనములలో సుగంధములను వెదజల్లుచు ప్రతి దినమును ఆనందమును కలిగించుచుండును అని భావము. భక్త కోటినెప్పుడు బాధలలో ముంచి నిన్ను మరువకుండ నిమిషమైనా తలచుకొనడి భాగ్యమిలలోన గుర్తువే శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, నీ భక్తులైన వారికి సుఖములిచ్చినచో నిన్ను మరిచిపోవుదురని భావించి వారిని అనుదినమును కష్టములలో ముంచి ఒక్క క్షణము కూడా వారు నిన్ను మరవకుండా మనసులందు ధ్యానించు గొప్ప సదవకాశమును వారికి కల్పించుచున్నావు కదా అని భావము. గరుడ వాహనుడవు కావుననే నీవు అందకుండ పోవుచుందువెప్పుడు, నిన్ను జేరతరమే నీ దయ లేకున్న శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, ఆకాశ వీధులలో మిక్కిలి వేగముగా ఎగిరిపోవునట్టు గరుత్మంతుడు నీ వాహనమైనందున నీవు ఎవరికినీ అందకుండా పోవుచున్నావు. నీవు దయజూడకున్నచో నీ చెంతకు చేరుట ఎంతటి వారికైనను సాధ్యము కాని పని అను విషయమును సత్యదూరము కానేరదు అని భావము. నిత్యమవనిలోన నీ కృపాజలధిలో మునిగి తేలియాడు పుణ్యజనులా చెలిమి మాకు గూర్చి చింతలు బాపవే శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, నీ దయాసముద్రములో ప్రతి దినమును మునిగి తేలుచుండు పుణ్యాత్ముల యొక్క స్నేహమును మాకు ప్రసాదించి మా చింతలన్నింటినీ దూరం చేయవలసినదిగా నిన్ను ప్రార్థించుచున్నాము అని భావము. దోసిలొగ్గి వేడ దోషాలు మన్నించి కరుణజూతువనుచు స్థిరముగాను నమ్మి చేరినాము పొమ్మన్న పోమింక శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, దాసుని తప్పులు దండంతో సరి అన్నట్లుగా రెండు చేతులెత్తి క్షమించమని వేడుకొన్నంతనే తప్పులన్నింటినీ మన్నించి నీ దయామృతమును కురిపింతువని మా మనస్సులలో దృఢముగా నమ్మి నీ చెంతకు చేరియున్నాము. నీవు కోపగించి పొమ్మన్నను మేము పోనే పోము ప్రభు అని భావము. అన్నమయ్యవోలె అత్యంత భక్తితో కీర్తనలు రచించి కీర్తిగాంచ సాధ్యమగువె నీవు సాయముగాకున్న శేషశైలవాస శ్రీనివాస.
ఓ శ్రీనివాస, మహాభక్తుడైన అన్నమాచార్యుని వలె వేలాదిగా కీర్తనలు రచించి లోకములో కీర్తిగాంచవలనన్న ఎవ్వరికినీ సాధ్యము కానేరదు. నీవు దయతో ఆశీర్వదించి సాయమైనప్పుడు మాత్రమే అటువంటి ఘనకార్యములు సాధించు అవకాశం ఏర్పడగలదు అని భావము. మానవాళి నెల్ల మాయలో ప్రడద్రోసి కర్మబంధములను కట్టివేసి పాపపుణ్యములను ఫలములందింతువే శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, మానవులందరినీ మాయలో ముంచి కర్మ అనడి బంధముతో కట్టివేసి వారు గత జన్మములందు చేసిన పాపపుణ్యముల యొక్క ఫలములను వారికి అందించి అనుభవింపజేయుచున్నావు. నీ లీలలు విచిత్రములు కదా అని భావము. మేకవన్నె పులుల లోకమందున నిల్చి జీవయాత్ర చేయ చేతగాక సాధుజనులు పొందు బాధలు బాపవే శేషశైలవాస శ్రీనివాస. ఓ శ్రీనివాస, లోకంలో మేకవన్నెల పులుల సంఖ్య పెరిగిపోతున్నది. ఆ పులుల మధ్య జీవనయాత్ర చేయుటకు సాధుజనులు పడుచున్న బాధలు నానాటికి పెరిగిపోతున్నవి. అటువంటి సామాన్యుల బాధలను బాపుటకు లోకంలో నీవుగాక వేరెవరున్నారు అని భావము. శ్రీ వెంకటేశాయ నమః. రేపటి వీడియోలో మరికొన్ని పద్యములతో మళ్ళీ కలుద్దాం.